ప్రార్థన చేయడం జరిగింది. అలాంటప్పుడు నేను ఒక్కొక్క కుటుంబం గురించి ప్రార్థన చేస్తూ ఉంటాను అనమాట. తర్వాత ప్రతి ఒక్కరి గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేటప్పుడు దేవుడితో అడుగుతూ ఉంటాను అనమాట. అడుగుతూ ఉంటే, ప్రభా ఎందుకు ఇక్కడ ఇలా జరిగింది, ఆయన జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఆ కుటుంబంలో ఎందుకు జరుగుతుంది అని అడిగేటప్పుడు అంటే దేవుడు ఆ ప్రేరణ అనేది దేవుడు ఇస్తా అంటాడు అనమాట. ఆ యొక్క దర్శనం, ఇది ఇట్లా ఎందుకు ఇలా జరుగుతుంది అక్కడ అనేటట్లు మాట్లాడుతుంటాడు అనమాట. కాబట్టి దానికి ఒక జవాబుగా దేవుడు ఒక జరిగిన సంఘటన నా ముందుకు తీసుకొచ్చినాడు. ఎందుకు మన జీవితాలు కొన్ని విషయాలు నాణ్యతగా జరగడం లేదు అని మనం ఆలోచిస్తుండేటప్పుడు అది మనం చాలా విచారించి తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. కాబట్టి దీని ద్వారా మీరు తెలుసుకుంటారని నేను భావిస్తుంటున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఇంజనీరింగ్, ఒక మేస్త్రి ఒక జరిగిన సమావేశం అన్నమాట ఇది. ఈ యొక్క ఇంజనీరు వీళ్ళిద్దరూ కలిసి ఎన్నో సంవత్సరాలు వీళ్ళు మరి ఆ యొక్క బిల్డింగ్లు కట్టడంలో కానీ పనిలో కానీ ఎంతో ముఖ్యమైన పాత్ర వాళ్ళు వహిస్తూ వచ్చినారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా జరుగుతుండేటప్పుడు మేస్త్రికి ఏజ్ అయిపోయింది, చాలా వయసు అయిపోయింది, రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాడు. ఆ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి అన్నాడంట, అయ్యా నాకు వయసు అయిపోయింది, నేను రెస్ట్ తీసుకుంటాను, ఈ సంవత్సరం ఈ నెల లాస్ట్ అన్నాడంట. అంటే సరే మంచిది, నువ్వు ఇన్ని రోజులు నా కొరకు పనిచేసినావు, మరి ఇద్దరం కలిసి పనిచేసినాం, చాలా మంచిది. అయితే నా మనవి ఒకటే ఒకటి ఏమిటంటే, నా కొరకు చివరిగా ఒక బిల్డింగ్ నువ్వు కట్టించాలి. హల్లెలూయా. కాబట్టి చివరిగా ఒక బిల్డింగ్ కట్టించమన్నప్పుడు ఆయన లేదనకుండా అలాగే కానీ అని ఆ బిల్డింగ్ ప్రయత్నాలు ప్రారంభించినాడు. కాబట్టి ఆ ఇంజనీర్ యజమానుడు ఆ బిల్డింగ్ కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చిస్తున్నాడు, ఇతను కడుతున్నాడు. వీరు అనుకున్నట్లే టైం వచ్చేసింది, ఆ ఇల్లు పూర్తి అయిపోయింది. బీగాలు ఆ యొక్క తాళం చెవి మరి ఇంజనీర్కి ఇవ్వడానికి, అయ్యా రేపు రండి, నేను ఇల్లు రెడీ అయిపోయింది, మీకు ఇస్తానని చెప్పినాడు. ఆ ఇంజనీర్ వచ్చేసినాడు, అంత బాగుంది, చక్కగా ఉంది అని చెప్పి ఆ తాళాలు తీసుకొని మళ్ళా ఆ మేస్త్రి చేతిలో పెట్టి, నాయన నువ్వు ఇన్ని రోజులు నమ్మకంగా నాకు పనిచేసినావు, నేను నీకు ఏదో ఒకటి చేయాలనుకున్నాను, కాబట్టి నీకే ఇల్లు నేను సొంతంగా ఇచ్చేస్తున్నాను అంట. హల్లెలూయా చెప్దామా? కాబట్టి తండ్రి ఆలోచనలు అనేవి ఇలాగ ఉంటాయన్నమాట. ఎలా ఉంటాయి? మన పరలోకపు తండ్రి ఆలోచనలు అనేవి ఇలా ఉంటాయన్నమాట. మనల్ని ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టాలని, మనము ఆశ్చర్యకరంగా ఉండాలని ఆయన కోరుకునే దేవుడు అన్నమాట. అయితే ఈ యొక్క మేస్త్రి తీసుకొని చాలా బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడు అంటే ఆయనకి అక్కక్కడ అలవాట్లు ఉన్నాయి. ఆయనకి ఏం చేసినాడంట, నాణ్యమైన వస్తువులు ఆ ఇంటికి ఉపయోగించుకోకుండా నాశనకరమైనవి తీసుకొచ్చి ఉపయోగించినాడు. అరే నా యజమాని ఏమడిగినా ఇస్తున్నాడే, నేను కకృతి పడి అన్యాయానికి వేరే దానిని ఆశించి నా యజమానికి నేను నమ్మకంగా చేయలేకపోయినానే. ఈరోజు ఇంత పెద్ద ఇల్లు, ఇంత భవనము నాకు ఇచ్చినాడు, ఇదిగో ఆ గోడలో సరైన సిమెంట్ వేయలేదు, ఆ మెట్లలో సరైన సిమెంట్ వేయలేదు, ఈ ట్యాప్లు సరైనవి కావు, కొద్ది రోజులైతే అవి చెడిపోతాయి, అయ్యయ్యో ఎంత నష్టం, బాధపడుతూనే ఉన్నాడంట. ఈరోజు దేవుడు మన జీవితాల్లో అంటే మీరు ఏదైతే చేస్తున్నారో అది లాస్ట్కి మీకే అప్పచెప్పబడుతుంది. నాకు దేవుడు కొంతమంది చూసి బాధపడుతున్నారు, కొంతమంది ఎందుకు ఇలా జరిగింది, నేను దేవుని ఆరాధిస్తున్నానే, నాకు జరగకూడదే, అయ్యో ఈ విషయంలో నేను ఎంతో ఆశపడ్డానే అని అనుకుంటున్నారు. అయితే దేవుడు అన్యాయస్తుడు కాదండి. ఏమి అన్యాయస్తుడు కాదు, దేవుడు ఎప్పుడూ న్యాయవంతుడే. ఆయన నువ్వు మంచి చేస్తే పదింతలు మంచిదే చేస్తాడు కానీ చెడు చేయడు. ఒకవేళ చెడు అనేది నీలో ఉంటే దేవుడు అంటాడు అది మళ్ళా నీకే రిటర్న్ గిఫ్ట్. దేవుడు మాట్లాడుతున్నాడు. ఇందువల్లనే వారు నేను ఇచ్చినాను ప్రతి ఆశీర్వాదాలు క్రీస్తు, దాన్ని వాడుకోవడం లేదు. ఎంత విచారకరం చూడండి. దేవుడు ఇస్తున్నాడు, దాన్ని వాడుకోవడం లేదు. మనం ఎప్పుడైతే దాన్ని వాడుకుంటామో అప్పుడు బలాల నమ్మకమైన దాసుడు. కాబట్టి ఈరోజు మరి కీర్తనలు 119.